నమస్తే, welcome to R Voice Political. నేను journalistnavatha. కాశ్మీర్లో కొత్త రకం ఉగ్రవాదం మొదలైందా? భారత భద్రతా బలగాలను నేరుగా ఎదుర్కోలేక రూట్ మార్చారా? రహస్యంగా మాటు వేసి యువకులను రెచ్చగొట్టే కుట్రకు ఉగ్రవాదులు తెరలేపారా? ఇంట్లోనే కూర్చొని సోషల్ మీడియా ద్వారా తప్పుడు సమాచార వ్యాప్తికి పాల్పడుతున్నారా? మత విద్వేషాలను రెచ్చగొడుతూ బెడ్రూమ్ జిహాదీల రూపంలో కొత్త సవాల్ విసురుతున్నారా? సాంప్రదాయ ఉగ్రవాదులకు భిన్నంగా ఉండే ఈ దుర్మార్గులు జమ్మూ కాశ్మీర్ ని అస్థిరపరిచే ప్రయత్నాలు చేస్తున్నారా? ఆ ముష్కర మూకల కొత్త ఎత్తుగడ ఏంటి? Let's watch this story. కాశ్మీర్లో సైనిక బలగాలకు సరికొత్త సవాల్, బెడ్రూమ్ జిహాదీల రూపంలో మరో ముప్పు. ఎవరి బెడ్రూమ్ జిహాదీలు? రూటు మార్చిన పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు, ఫేక్ అకౌంట్లతో విషం చిమ్ముతున్న జిహాదీలు, కాశ్మీర్ల మధ్య మత కలహాలు, కులాల మధ్య చిచ్చు పెడుతున్నారా? కొంతకాలంగా కాశ్మీర్ లోయలో అంతా ప్రశాంతంగా నెలకొంది. ఎటువంటి అల్లర్లు, మత విద్వేషాలు, ఉగ్రవాద కార్యకలాపాలు లేవు. కేంద్రంలోని ప్రధాని నరేంద్ర మోదీ తీసుకున్న కఠిన నిర్ణయాలతో ఇది సాధ్యమైంది. Article three seventy రద్దు తర్వాత కాశ్మీర్లో అనేక మార్పులొచ్చాయి. ఉగ్రవాదుల ఏరివేతతో ప్రశాంత వాతావరణం ఏర్పడింది. కాశ్మీర్లో పర్యాటక రంగం పునర్జీవనంతో పాటు ఉపాధి అవకాశాలు పెరిగాయి. వేర్పాటువాద నాయకులు కూడా ఉగ్రవాద బాటను విడిచి జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. కానీ మన శత్రు దేశం పాకిస్తాన్కి ఇది మింగుడు పట్టం లేదు. మన పక్కలో బల్లెల్లా కాచుకొని కూర్చుని అదును చూసి విషం చిమ్ముతుంది, ఉగ్రవాదులను రెచ్చగొడుతోంది, ప్రశాంతతను చెదరగొడుతోంది. భారత్లో అనుక్షణం అలజడి రేపడమే ఈ దుష్ట పాకిస్తాన్ లక్ష్యం. అందులో భాగమే ఈ మధ్య పహల్గాంలో టూరిస్టులపై ఉగ్రమూకల దాడులు, మారణకాండ. ఉగ్రవాద దాడులను ప్రోత్సహించడమే కాదు, అంతకు మించి దుష్ట పన్నాగాలకు తెరలేపుతోంది పాకిస్తాన్. మత కలహాలు, అశాంతి సృష్టించాలనే లక్ష్యంతో దుష్ప్రచారం చేస్తుంది. జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలకు ప్రస్తుతం రహస్య శత్రువుల రూపంలో సరికొత్త సవాల్ ఎదురవుతున్నట్లు ఆర్మీ నిఘా అధికారుల సర్వేలో తేలింది. ఇళ్లలోనే ఉంటూ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు, సమాచారాలను ప్రచారం చేస్తూ విద్వేషాలను రెచ్చగొడుతున్న బెడ్రూమ్ జిహాదీలు సైన్యానికి సవాల్ విసురుతున్నాయి. సాంప్రదాయ తీవ్రవాదులకు భిన్నంగా ఉండే ఈ మూకలు కాశ్మీర్లో అలజడి సృష్టించి అస్థిరపరిచే కుట్రలకు తెరతీస్తున్నట్లు అధికారులు భావిస్తున్నారు. ఇందుకోసం సామాజిక మాధ్యమాలలో అనేక నకిలీ అకౌంట్లను తెరిచినట్లు గుర్తించారు. కాశ్మీర్ లోయలో మత ఘర్షణలు, కల్లోలం సృష్టించడమే లక్ష్యంగా దుష్ప్రచారానికి పాల్పడుతున్న సోషల్ మీడియా నెట్వర్క్ను నిఘా వర్గాలు గుర్తించాయి. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థలు, వాటి సానుభూతి పరులు ఈ నెట్వర్క్ ను నియంత్రించినట్లు చెబుతున్నారు. గడిచిన కొద్ది వారాలుగా సాగుతున్న దర్యాప్తులో వేలాది ఆన్లైన్ పోస్టులు, ప్రసంగాలు, ప్రైవేటు సందేశాలను అధికారులు డీకోడింగ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ విద్రోహి చర్యలకు దాయాది భూభాగంలోని హ్యాండ్లర్లకు ప్రత్యేక సంబంధం ఉందనేందుకు కీలక ఆధారాలు దొరికాయి.
ఇక కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్ల సాయంతో ఈ జిహాదీలు ఎక్కడి నుంచైనా యుద్ధం చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. అదే స్థాయిలో ఉత్తుత్తి వార్తలు వ్యాప్తి చేస్తున్నారట. రెచ్చగొట్టే ఈ వార్తలతో యువతను ప్రభావితం చేస్తున్నారట. ఓ సోషల్ మీడియా పోస్టు ద్వారా ఇటీవల స్థానికంగా ఇలాగే ఇరు వర్గాల మధ్య చిచ్చు పెట్టారని, కానీ శ్రీనగర్ పోలీసులు సకాలంలో స్పందించడంతో పరిస్థితి అదుపులోకి వచ్చిందని అధికారులు తెలియజేశారు. మరో కేసులో ఓ వర్గానికి చెందిన వారి వ్యక్తిగత వివరాలు సామాజిక మాధ్యమాలలో లీక్ అయ్యాయని తెలిపారు. ఈ వ్యవహారంలో ఓ యువకుడిని అరెస్టు చేసి విచారించగా పాకిస్తాన్ నుంచి తనకు ఈ మేరకు ఆదేశాలు వచ్చాయని చెప్పాడట. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల ఈ పెడధోరణి రెండు వేల పదిహేడులో మొదలైందన్న విషయం దర్యాప్తులో తేలింది. రెండు వేల పంతొమ్మిదిలో Article three seventy రద్దు అనంతరం స్థానికంగా ఇంటర్నెట్ పై ఆంక్షలు వంటి చర్యలతో దీనికి అడ్డుకట్టపడింది. అయితే గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల అనంతరం ఈ బెడ్రూమ్ జిహాదీలు మరోసారి జడలు విప్పినట్లు అధికారులు గుర్తించారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని అస్థిరపరచడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం వంటి కుట్రలు ఆ ఉగ్రదారుల లక్ష్యం కావచ్చని ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు. ఉగ్రమూపు ఎప్పటికప్పుడు రూపం మార్చుకుంటుందని చెబుతున్నారు. ఈ పెడదోరులను మొగ్గలోనే తుంచేయాలని జమ్మూ కాశ్మీర్ మాజీ డీజీపీ కుల్దీప్ కూడా స్పష్టం చేశారు. అంటే కొత్త రకం జిహాదులను తీసుకొచ్చి భారతదేశాన్ని ఏదో రకంగా అస్థిరపరచడానికి పాకిస్తాన్ ప్రయత్నం చేస్తూనే ఉంది. ఆ పాకిస్తాన్ కుక్కల్ని ఆ వ్యతిరేకించాల్సిన వాళ్ళు ఆ పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడుతూ వాళ్ళతో స్నేహం చేయమనే దేశ ద్రోహులు ఈ దేశంలోనే ఉన్నారు. కాబట్టి వాళ్లకు చాలా ఈజీగా ఈ దేశం గురించి ఏదైనా చేయొచ్చు అనే ఆలోచన వస్తుంది. మరి ఈ బెడ్రూమ్ జిహాదీ, ఈ సోషల్ మీడియా ద్వారా జిహాదీని వ్యాప్తి చేస్తున్న వాళ్ళను అడ్డుకోవడంలో సామాన్య పౌరులు కూడా భాగస్వామ్యం కావాలి, అవుతారని ఆశిస్తున్నాం. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ పొలిటికల్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్ కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియో లైక్ చేస్తూ షేర్ చేయండి. దానివల్ల మన వీడియోలు వైరల్ గా మారతాయి. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.